రాజేష్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఇక్కడ డైరీ ఫామ్కి వచ్చాము. ఇప్పుడే మార్నింగ్ వచ్చి అక్కడ పుంగనూరు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మన ముర్రా జాతి గేదెలు అండి. ఇవి వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలు. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ అడ్డం చూస్తున్నట్టయితే బాగుందండి. ఇక్కడ సో ప్యూర్ ముర్రా జాతి గేదెలు ఉన్నాయి. ఇక్కడ రాజేష్ గారితో మాట్లాడడం అనేది మనం చూద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్, రైతు సోదరులందరికీ నమస్తే, నమస్కారం.
సార్, మీరు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్? ఈ డైరీ ఫామ్ ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నారు?
ఇది దాదాపు ఇది మేము 20 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం సార్.
చేస్తున్నారు. ఓకే, మన దగ్గర ఇప్పుడు ఎన్ని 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 గేదెలు ఉన్నాయి సార్?
మా దగ్గర ఎప్పుడు కూడా 360 రోజులు ఎప్పుడు 40 గేదెలు ఉంటాయి సార్.
ఓకే,
ఈ రోజు పొద్దుట మేము అమరావతి దగ్గర తుళ్ళూరు అనే గ్రామానికి 4 గేదెలు ఇచ్చాం సార్. ఈ రోజు ఉదయం 8 గంటలకు తీసుకెళ్లారు. ఇదిగో సార్,
ఇప్పుడు మన దగ్గర గేదెల రేట్లు ఎట్లా ఉన్నాయి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
ఓకే
ఉదయం 7 లీటర్లు, సాయంత్రం 7 లీటర్లు ఇస్తుంది సార్.
ఓకే,
ఇది మనకి 95,000 అలా పడుతుంది సార్.
95,000.
ఇది అయితే ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
ఓకే,
ఇది Pure Murrah.
second lactation.
ఇది 1,00,000 రూపాయల వరకు పడుతుంది సార్ సెకండ్ లాక్టేషన్.
Second lactation ఇదేనా?
ఇది ఫస్ట్, ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇదైతే ఒక 85,000 అలా పడుతుంది సార్.
పాలనా?
పాలు అయితే ఉదయం 6:30, సాయంత్రం 6:30 ఇస్తుంది సార్.
ఓకే,
ఇది
ఇదన్నా?
ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అండి. ఉదయం 5, సాయంత్రం 5 ఇస్తుందండి.
ఓకే,
ఇది కూడా 70,000 రూపాయలు పడుతుంది సార్.
ఇవన్నీ ముర్రానే కదా ప్యూర్?
ముర్రా సార్.
ఓకే, ఇదా?
ఇది గ్రేడెడ్ ముర్రా సార్.
ఇది గ్రేడెడా?
ఇది గ్రేడెడ్ ముర్రా సార్.
ఓకే,
ఇదైతే మనకి ఒక 60,000 రూపాయలు పడుతుంది సార్. ఇది ఉదయం 4, సాయంత్రం 4 ఇస్తుంది.
60,000. ఓకే అన్న, ఇదేనా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి.
First lactation. Okay,
ఇది Murrah graded Murrah crossing sir.
crossing. Okay
ఇది ఉదయం 5:30, సాయంత్రం 5:30 ఇస్తుంది సార్.
okay,
ఇదైతే ఒక 80,000 పడుతుంది సార్.
80,000. అన్న, ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నా మిమ్మల్ని.
చెప్పండి.
అంటే చాలా మంది కామెంట్ పెడుతున్నారు, ఇప్పుడు ఇక్కడ అక్కడ చూసిన రేట్లు ఇక్కడ ఉండవు, మారుతాయని చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
మారవు సార్. ఎందుకు మారుతాయి సార్? మేము ఇంటర్వ్యూలోనే చెప్తున్నాం, 80,000 నుంచి 1,20,000 వరకు రేట్లు ఉంటాయి సార్. రోజుకి 1 డే మిల్క్ వచ్చి 10 లీటర్ల నుండి 18 లీటర్ల వరకు మిల్క్ ఇచ్చి గేదెలు ఉన్నాయి సార్ మా దగ్గర. రైతులందరికీ చెప్తున్నాం. మేము డైరెక్ట్గా ఒకేసారి 1,20,000 తీసుకెళ్ళండి అంటే వాళ్ళు 80,000కి అడుగుతారు కాబట్టి 80,000 నుంచి 1,20,000 అని చెప్తున్నాం. మీకు మా దగ్గరకు వచ్చి తీసుకెళ్ళండి సార్. ఈ Rajesh Dairy Farm ఏదైనా మీకు 10 గేదెలు కొంటారు కాబట్టి ఏదైనా ఒకటి తేడా జరగచ్చు, జరగకపోవడానికి లేదు. దానికి మేము బాధ్యత వహిస్తాం. మై వచ్చినా ఒకవేళ పాలు ఏదైనా తక్కువ ఇచ్చినా మీరు కిరాయి కూడా పెట్టుకో అవసరం లేదు. మీ వల్ల మాకు 4 బేరాలు రావాలి కానీ మాకేం పెద్ద లాస్ పోమన్న దానివల్ల మేము రైతులకు ఒకటే చెప్తున్నాం, మీరు మా దగ్గర తీసుకెళ్ళండి, ఏం తేడా వచ్చినా మాకు రిటర్న్ పంపించండి, దానికి మేమే దాని వంతు మంచి గేదెనే ఇస్తాం, లేదా మీ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేస్తాం, అంతే సార్.
ఇప్పుడు మీ ఫామ్లో 10 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఎంత ఉందన్న రేటు?
10 లీటర్ల పాలు ఇచ్చే గేదె మా ఫామ్లో 85,000 ఉంటుంది సార్.
85,000 ముర్రా జాతి.
ముర్రా జాతి గేదె. ఇది ఒక వారం రోజుల్లో డెలివరీ అవుతుంది సార్.
డెలివరీ అవుతుంది.
ఇది డెలివరీ అవుతుంది.
ఓకే
ఉదయం 8, సాయంత్రం 8 మిల్క్ ఇస్తుంది సార్.
ఓకే.
ఇది 1,10,000 పడుతుంది సార్ రేటు.
1,10,000.
1,10,000 పడుతుంది.
ఓకే
ఇది సార్,
అన్న చెప్పండి అన్న.
ఇది
బండి గేదెనా?
బన్నీ గేదె సార్. ఇది కొమ్మలు తీయండి. ఇది బన్నీ గేదె సార్, పొదుగు తీయండి.
ఓకే.
ఇది ఉదయం 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్లు మిల్క్ ఇస్తుంది సార్.
ఓకే, డైలీ 20 లీటర్లు.
డైలీ 20 లీటర్లు ఇస్తుంది సార్. ఇది 1,20,000 రేట్ ఉంటుంది సార్. వన్ డే వచ్చి 20 లీటర్లు మిల్క్ సార్. బన్నీ గేదె సార్ ఇది.
బండి గేదె.
మా డైరీ ఫామ్లోకి వచ్చి గేదెలు చూసి తీసుకుని మేము ఇంచుమించులో ఒక 100 డైరీల దాకా సప్లై చేసాం సార్.
ఓకే,
తెలంగాణ, బెంగళూరు, ఈ వైజాగ్ ఇటు సైడ్ దాదాపు 100 డైరీలకు సప్లై చేసాం సార్. మీకు Rajesh Dairy Farm వచ్చి గేదెలు తీసుకెళ్ళండి, ఏ తేడా పడా రావు. దేనికైనా మీకు ఏదైనా తేడా పడా వస్తే మేము హామీ సార్, రైతులను ఏమి నష్టపోనాము. ఆయన ద్వారా మాకు తీసుకెళ్ళిన రైతు ద్వారా ఇంకో 2 బేరాలు రాబెట్టుకోనాక చూస్తాం సార్. వ్యాపారాన్ని ఎవడో పాడు చేసుకోనాక చూడరు. చాలా మంది చాలా చెప్తున్నారు అలాగే ఇలాగని. ఇదిగో సార్ మా డైరీ లేదు బోకర్లో వీళ్ళందరూ అని చెప్తున్నారు కదా. ఇదిగో సార్ నా డైరీ, నేనే మాట్లాడుతున్నా. కానీ మీకు ఒకటి సార్, మీరు మా దగ్గరకు వచ్చి 2 పూటల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు సార్. రూములు అన్ని అవైలబుల్ మేము చూస్తాం సార్. వచ్చిన కస్టమర్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్ట్ కూడా వన్ సైడ్ మేము పెట్టుకుంటాం, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు సార్. తెలంగాణలోకి అయితే 10,000తో మేము ఓ 2-3 గేదెలకైనా 10 గేదెలైనా 10,000తో ట్రాన్స్పోర్ట్ మేము సప్లై చేస్తాం సార్.
సప్లై చేస్తారు.
మీరేమన్నా
ఓకే అన్న.
అడిగి ఉంటే ఇంకేనా నేను చెప్పాలి కదా.
మీ